శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు తన దాకా వస్తే. రచించిన వారు కెవి సుమలత గారు. కథ విందాము. అమ్మా, డ్రైవర్కి అన్నయ్య అడ్రస్ ఇచ్చాను. నీకు కూడా పేపర్ మీద ప్రింట్ తీసి ఇస్తున్నాను. నాలుగు గంటల ప్రయాణం ఉంటుంది. ఎక్కువగా ఆలోచించకుండా కళ్ళు మూసుకుని పడుకో. అక్కడ ఎక్కువగా మాట్లాడకుండా వెళ్ళిన పని చూసుకుని వచ్చేయి అంది దివ్య. నాలుగు సంవత్సరాల తర్వాత వాణ్ణి చూడబోతున్నాను. చదువు నిమిత్తం హాస్టల్లో ఉన్న రోజూ ఫోన్లో మాట్లాడేదాన్ని. కానీ వాడి గొంతు విని కూడా నాలుగు సంవత్సరాలయ్యింది బాధగా అంది కరుణ. డాడీ పడుకున్నారు. అన్నయ్య దగ్గరికి వెళుతున్నానని ఇందాక చెప్పావు కదా, మళ్ళీ ఇప్పుడు లేపకు. ఆయన లేచాక నేను చెప్తాను అంది దివ్య. అలాగే అంటూ తల ఊపి చిన్న బ్యాగ్ తీసుకుని కూతురికి జాగ్రత్తలు చెప్పి కారెక్కింది కరుణ. సీట్లో కూర్చుని కళ్ళు మూసుకుని నాలుగేళ్ల క్రితం జరిగిన సంఘటనల వెనక్కు వెళ్ళింది. కరుణ, తేజ, దివ్య, ఒక శుభవార్త. నా చిన్ననాటి స్నేహితుడు తన కూతురితో కలిశాడు. అమ్మాయి కుందనపు బొమ్మలాగా ఉంది. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తోంది. వాడి ఆస్తిపాస్తులకు ఏకైక వారసురాలు. పెద్దల పట్ల మర్యాద, సాంప్రదాయం అన్నీ వాళ్ళ నాన్నను పోలి ఉన్నాయి. అందుకే వాడికి నా కోడల్ని చేసుకుంటానని మాటిచ్చేశాను సంతోషంగా అన్నాడు రాఘవ. మీరు మీ స్నేహితుడి కూతురి పెళ్లికి వెళ్ళి కొడుక్కి సంబంధం ఖాయం చేసుకుని వచ్చారా? ఈ ఏడాదితో దివ్య చదువు పూర్తవుతుంది. ఆడపిల్ల పెళ్ళవ్వకుండా మగపిల్లవాడికి ఎలా చేస్తాం అంది కరుణ. తేజ ఉద్యోగం చేస్తున్నాడు, జీవితంలో స్థిరపడ్డాడు. వాడి పెళ్ళయ్యాక దివ్య పెళ్లి చేద్దాం. అప్పుడు కొడుకు కోడలు మనకు అండగా ఉంటారు అన్నాడు రాఘవ. డాడీ, మీ మాట కాదంటున్నందుకు మన్నించండి. నేను నాతో పాటు చదువుకున్న సహజను ప్రేమించాను. తనకు ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు. సహజ నా మీద ఒత్తిడి తెస్తోంది. నేనే మీతో ఈ విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నేను తననే పెళ్లి చేసుకుంటాను అన్నాడు తేజ. రాఘవకి తేజ అంటే పంచప్రాణాలు. తన మాటకు ఎదురు చెప్పని కొడుకు ఉన్నట్లుండి తిరస్కారంగా మాట్లాడేసరికి షాక్ అయ్యాడు. అమ్మాయి వివరాలు ఏంటి తేజ? తేరుకున్నాక అడిగాడు. వైజాగ్లో ఎంటెక్ నాతో పాటు చదువుకుంది. వాళ్ళు క్రిస్టియన్స్, మన మతస్థులు కాదు అన్నాడు తేజ. నీకసలు బుద్ధుందా? కులం మారితేనే ఆచార వ్యవహారాలు మారిపోతాయి. అలాంటిది మతం మారితే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ ప్రేమాదోమ అన్నీ కట్టిపెట్టు అన్నాడు రాఘవ. నో డాడీ, నేను సహజకి మాటిచ్చాను. మీరు ఇంకా పాత చింతకాయ పచ్చడి మాటలు చెప్పొద్దు కోపంగా అన్నాడు తేజ. తేజ, మీ నాన్నను ఎదిరించి మాట్లాడుతున్నావా? కొడుక్కి నచ్చచెప్పే ప్రయత్నం చేసింది కరుణ. ఈ విషయంలో నేను ఎవ్వరి మాట వినను మొండిగా అన్నాడు తేజ.
నువ్వు వేరే మతం అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నీ చెల్లెల్ని ఎవ్వరూ పెళ్లి చేసుకోవడానికి ముందుకురారు. అందుకు నేను ఒప్పుకోను అన్నాడు రాఘవ. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను సహజనే చేసుకుంటాను. సహజకి పెళ్లి వయసు దాటిందని వాళ్ళింట్లో గొడవ చేస్తున్నారు. కాబట్టి నేను తొందరలో పెళ్లి చేసుకోక తప్పదు మొండిగా అన్నాడు తేజ. అలా నా మాట కాదంటే నువ్వు నా కళ్ల ముందు ఉండడానికే వీల్లేదు కోపంగా అరిచాడు రాఘవ. పాతకాలం బెదిరింపులు బెదిరిస్తే నేను నిజంగానే వెళ్ళిపోతాను డాడీ అన్నాడు తేజ. బెదిరింపులు కాదు, నేను నిజమే చెప్తున్నాను అన్నాడు రాఘవ. తేజ, ఆవేశంలో నీకు పెద్ద చిన్న తెలియడం లేదు. నిదానంగా డాడీని ఒప్పించొచ్చు, తొందరపడకు అని నచ్చజెప్పింది కరుణ. తేజ ససేమిరా వినకుండా ఇంట్లో నుండి బట్టలు సర్దుకుని వెళ్ళిపోయాడు. తల్లి చెల్లి కన్నీళ్లతో ప్రాధేయపడినా అతడి నిర్ణయాన్ని మార్చుకోలేదు. అలా గడప దాటిన తేజ మళ్లీ ఎప్పుడూ కన్నవారిని చూడ్డానికి రాలేదు. కనీసం ఫోన్ ద్వారా కూడా మాట్లాడలేదు. రాఘవ రైల్వే డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తున్నాడు. పరువు ప్రతిష్టలకు ప్రాణమిస్తాడు. స్నేహితుడికి ఇచ్చిన మాట నిలబడకపోవడం, చెట్టంత ఎదిగిన కొడుకు తన మాటకు విలువివ్వకుండా ఎదిరించి ఇల్లు వదిలి వెళ్ళిపోవడాన్ని తట్టుకోలేకపోయాడు. అతడి మెదడు ఒత్తిడికి లోనై మాట పోయింది. అపస్మారక దశలోకి వెళ్ళాడు. వాళ్ల దగ్గర ఉన్న డబ్బంతా ఆస్పత్రులు తిరగడానికే అయిపోయింది. ఆయన ఏ విషయం వల్ల ఇలా ఒత్తిడికి గురయ్యారో ఆ విషయాలు ఆయన దృష్టికి రానివ్వకండి. ఆయనే గుర్తు చేస్తే మాట్లాడండి కరుణతో చెప్పారు డాక్టర్ గారు. తేజ పెళ్లి చేసుకున్నాడని, బాబు పుట్టాడని, వైజాగ్లో ఉంటున్నాడని విషయాలు మాత్రం కరుణకి తెలిశాయి. రాఘవ ఉద్యోగం చేయలేకపోవడం వల్ల ప్రభుత్వానికి వివరించి అప్లికేషన్ పెట్టింది దివ్య. అందుకే రైల్వే డిపార్ట్మెంట్ వాళ్లు సహకరించారు. దివ్యకి క్లర్క్ ఉద్యోగం ఇచ్చారు. వారి కుటుంబానికి ఆమె ఉద్యోగమే ఆసరా అయింది. రెండు నెలల క్రితం దివ్య ఆఫీస్లో పనిచేసే మనోజ్ పెళ్లి ప్రపోజల్ చేశాడు. మా కుటుంబానికి నా జీతమే ఆధారం. పెళ్లి చేసుకుంటే పుట్టింటి బరువు మోయడానికి ఎవ్వరూ ముందుకురారు. కాబట్టి నేను పెళ్లి చేసుకోను అంది దివ్య. కానీ కట్నం నాకొద్దు. పెళ్ళయ్యాక కూడా మీ వేతనం మీద నేను పెత్తనం చేయను. మీరు నా ఇంటికి ఇల్లాలైతే చాలు అన్నాడు మనోజ్. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న రాఘవ కూతురు పెళ్లికి అభ్యంతరం చెప్పలేదు. తేజ ఫోటోలు ఆల్బంలో రాఘవ చూస్తూ ఉండడంతో కరుణ, దివ్య గమనించారు. అమ్మా, డాడీ అన్నయ్య మీద బెంగగా ఉన్నారు. పెళ్లి శుభలేఖలు అచ్చయ్యాక వాటిని అన్నయ్యకిచ్చిరా. అన్నయ్య వస్తే సరే సరి, రాకపోతే డాడీ బాధపడతారు. ముందుగా ఈ విషయం ఆయనకు చెప్పొద్దు అంది దివ్య. కరుణ అలా కాకినాడ నుండి బయలుదేరింది. అమ్మా, మీరు చెప్పిన అడ్రస్కొచ్చేశాం అన్న డ్రైవర్ మాటలకు గతం నుండి బయటికొచ్చి కారు దిగింది కరుణ. ఫస్ట్ ఫ్లోర్లో మూడవ నంబర్ ఫ్లాట్ ముందుకొచ్చి కాలింగ్ బెల్ నొక్కింది.
కాలింగ్ బెల్ మోగుతోంది. ఎవరో చూడు సహజ అన్నాడు తేజ. ఇప్పుడెవరొచ్చుంటారు అంటూ ఏడుస్తున్న మూడేళ్ల బుజ్జితో హాల్లోకొచ్చింది సహజ. తలుపు తీసిన సహజకు ఎదురుగా నిలబడిన నడివయసు స్త్రీని చూస్తే ఎక్కడో చూసినట్లు అనిపించింది. మీరు మీరు ఆశ్చర్యంగా అంది సహజ. నేనే, నువ్వు ఎవరనుకుంటున్నావో అది నిజమే అంటూ సహజ చేతిలో నుంచి బాబును తీసుకుంది కరుణ. లోపలికి రండి అత్తయ్య గారు అంటూ ఆవిడ కింద పెట్టిన బ్యాగ్ తీసుకుని లోపలికి ఆహ్వానించింది సహజ. తేజ, ఎవరొచ్చారో చూడు ఆనందంగా అంది సహజ. ఎవరు? ల్యాప్టాప్లో నుండి తల ఎత్తకుండానే అన్నాడు తేజ. నేను చెప్పను, నువ్వే వచ్చి చూడు అంది సహజ. ఎవరు? నువ్వంతా ఆనందపడుతున్నావంటే వచ్చి చూడాల్సిందే అంటూ గదిలో నుండి బయటకొచ్చాడు తేజ. అప్పటికే హాల్లో కూర్చుని మనవణ్ణి ముద్దులాడుతున్న కరుణ అలికిడికి తలెత్తింది. అమ్మా, అమ్మా నువ్వేనా? నేను నమ్మలేకపోతున్నాను అంటూ తల్లి దగ్గరకొచ్చాడు తేజ. మూడేళ్ల తర్వాత కొడుకును చూసిన కరుణ కళ్ళు చెమర్చాయి. తేజ తప్పు చేసిన అపరాధ భావంతో తల వంచుకున్నాడు. ముఖంలోకి చూడలేక తల్లి ఒళ్ళో ఉన్న బుజ్జి పక్కన తల పెట్టుకుని నేల మీద కూర్చున్నాడు. కరుణ అది గ్రహించి ఓదార్పుగా తేజ తల నిమిరింది. అతని ముఖం మీద ఆవిడ రాల్చిన కన్నీటి చుక్కలు పడ్డాయి. అమ్మా, ఏడుస్తున్నావా? ఇన్నాళ్లు నేను గుర్తురాలేదా? జీరబోయిన గొంతుతో అడిగాడు తేజ. ఇన్నాళ్లకైనా నేనే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నీకు ఇప్పటికీ మేము గుర్తురాలేదు అంది కరుణ. నేను రాకపోవడానికి కారణం డాడీ నా ముఖం చూపించొద్దన్నారు. లోకంలో ఎవ్వరూ చేయని తప్పేదో నేనే చేసినట్లు అవమానించారు. నేనెలా వస్తాను అన్నాడు తేజ. తేజ, కోపంలో అంటే వెళ్ళిపోతావా? ఆయన్ని ప్రసన్నుణ్ణి చేసుకోవాల్సిన ధర్మం నీకు లేదా అన్నది కరుణ. అమ్మా, చిన్నప్పటి నుండి ఆయన క్రమశిక్షణ పేరుతో కట్టుదిట్టాల బందీఖానాలో పెంచారు. ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా స్వతంత్రంగా నిర్ణయం తీసుకోవద్దంటే ఎలా? ఆయన చెప్పిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలంటే నా మట్టుకు ఆయన నియంతలాగా అనిపించారు. పిల్లల ఇష్టాయిష్టాలను గౌరవించడం ఆయన మర్చిపోయారు. అందుకే నేను మళ్ళీ అక్కడికి రాలేదు అన్నాడు తేజ. కరుణ రెప్పవాల్చకుండా కొడుకుని చూస్తోంది. ఇంతకీ నువ్వు నాన్నకి తెలిసొచ్చావా? తెలియకుండా వచ్చుంటావు కదూ? ఆయన ఇంకా అలాగే పరువు ప్రతిష్ట అంటూ వేలాడుతున్నారా? దివ్య ఎలా ఉందమ్మా అన్నాడు తేజ. కరుణ సమాధానం చెప్పలేదు. అత్తయ్య గారు, కాఫీ కాఫీ తీసుకోండి. ఎప్పుడు బయలుదేరారో ఏమో. చేతిలో కాఫీ కప్పుతో వస్తూ అంది సహజ. కరుణ కోడలి చేతిలో కాఫీ కప్పు అందుకుంది. బాబును తేజ తీసుకున్నాడు. ఈ అంటూ తేజ తేజ జుట్టు పీకుతున్నాడు బుజ్జి. బుజ్జి వద్దురా, జుట్టు పీకొద్దు అరుస్తూ అన్నాడు తేజ. నీ పేరు బుజ్జినా? నువ్వు అల్లరి బాగా చేస్తావా బుజ్జి అంది కరుణ. అల్లరి అంటావేంటమ్మా, విపరీతంగా అల్లరి చేస్తాడు ఉత్సాహంగా అన్నాడు తేజ.
అయితే ముమ్మూర్తులా మీ నాన్న నోట్లో నుండి ఊడిపడ్డావన్న మాట అంది కరుణ. మొండి వెధవ, చెప్పిన మాట అస్సలు వినడు, తాను అనుకున్నదే చేస్తాడు మురిపెంగా బుజ్జిని చూస్తూ అన్నాడు తేజ. అవునండి, అంతా ఆయనలాగానే చేస్తాడు, అనుకున్నది సాధిస్తాడు వంటగదిలో నుండి వస్తూ అంది సహజ. అత్తయ్య గారు భోజనం చేసి వెళ్ళండి అంది సహజ. వద్దమ్మా, నేను తొందరగా వెళ్ళాలి అంది కరుణ. నానమ్మ చేయి పట్టుకుని దాదా అమ్ము తిను అన్నాడు బుజ్జి. నా బంగారు కొండ అంటూ ఎత్తుకుని ముద్దు పెట్టుకుంది కరుణ. బాబుకి అన్నం పెట్టుకుని రామ్మా, నా మనవడికి అన్నం తినిపిస్తాను కోడలి వైపు తిరిగి అంది కరుణ. సహజ బాబుకి చిన్న గిన్నెలో అన్నం పెట్టుకుని వచ్చింది. కరుణ వాణ్ణి ఎత్తుకుని తిప్పుతూ కబుర్లు చెప్తూ తినిపించింది. వాడు నానమ్మ దగ్గర పేచీ పెట్టకుండా అన్నం తిన్నాడు. రోజు అన్నం తినడానికి విసిగిస్తాడు అత్తయ్య గారు, ఈ రోజు మీరు పెడుతూ ఉంటే అసలేం పేచీ పెట్టడం లేదు అంది సహజ. మా అమ్మ చేత్తో అన్నం చాలా రుచిగా ఉంటుంది, నేను రోజు అమ్మతోనే అన్నం కల్పించుకునేవాణ్ణి అన్నాడు తేజ. బుజ్జికి అన్నం పెట్టాక కరుణ ఒళ్ళు తుడిచి బట్టలు మార్చి ఇక ఆడుకో నాన్నా అంటూ కిందకు వదిలింది. వాడు నానమ్మను వదలకుండా ఎత్తుకోమన్నాడు. వాడు వెళ్ళనని పేచీ పెట్టాడు. సరే నా దగ్గరే ఉండు అని బుజ్జిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని మనవడితో ఊసులు చెప్తూ చాలా మురిసిపోయింది. ఎప్పుడూ సహజ తరపు వారే కాని తన తరపు వారెవ్వరూ ఇంటికి రాలేదు. అదెప్పుడు తేజకు వెలితిగా అనిపిస్తుంది. ఈరోజు మొదటిసారి అమ్మ వచ్చింది. బుజ్జిని ముద్దు చేస్తోంది. అది చూస్తూ ఉంటే మనసుకి హాయిగా ఉంది అనుకున్నాడు తేజ. ఇక నేను వెళతాను కన్నా అంటూ వదల్లేక వదల్లేక లేచింది కరుణ. ఆవిడ చీర కొంగు పట్టుకుని బుజ్జి ఏడుపు మొదలుపెట్టాడు. అమ్మా నిన్ను వెళ్ళొద్దంటున్నాడు నవ్వుతూ అన్నాడు తేజ. నేను ఇక్కడ ఉండటం కుదరదు కానీ నిన్ను నాతో తీసుకెళ్ళనా అంటూ మళ్లీ ఎత్తుకుంది కరుణ. బుజ్జికి ఏం అర్థమయ్యిందో తల ఊపాడు. సరే వెళ్ళిపోదాం, వీణ్ణి నాతో తీసుకువెళ్ళనా తేజ అంది కరుణ. అమ్మో వాణ్ణి వదిలి మేమెప్పుడూ ఉండలేదు, వద్దమ్మా వెంటనే అన్నాడు తేజ. నిజమండి, వాడు లేకుండా క్షణం కూడా ఉండలేను అంది సహజ. తేజ, నాలుగేళ్లు పెంచుకున్న మీ బిడ్డ మీద మీకు అంత బంధముంటే ఇరవై నాలుగేళ్లు పెంచుకున్న బిడ్డ మీద మాకెంత మమకారం ఉంటుందో ఆలోచించు. తల్లిదండ్రులు ఎన్ని త్యాగాలు చేస్తే పిల్లలు పెరుగుతారో ఇక ముందే మీకు అర్థమవుతుంది. ప్రేమ పెళ్లి అంటూ మా గుండెల మీద తన్ని మా అనుమతి కోసం ఎదురు చూడడం కూడా అవమానంగా భావించాం. ఒక్కసారి కూడా నీ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేయలేదు వృద్ధమైన స్వరంతో అంది కరుణ. తేజ సహజ షాక్ కొట్టినట్లు నిలబడిపోయారు. తర్వాత కళ్ళు తుడుచుకుని తను తెచ్చిన బ్యాగ్లో నుండి శుభలేఖ తీసి తేజ చేతికిచ్చింది. ఏమిటమ్మా పెళ్లి ఎవరిది ఆశ్చర్యంగా అడిగాడు తేజ. చూడు నీకే తెలుస్తుంది అంది కరుణ. అప్పటికే శుభలేఖ పైన పేర్లు చదివిన తేజ ఆనందం ఆశ్చర్యం కలగలిపి దివ్య పెళ్ళా అన్నాడు. అవును, నీకన్నా ముందు దివ్య పెళ్లి చేయాల్సింది అని కూడా నువ్వు మరిచిపోయావు. చెల్లి శుభలేఖలు పంచాల్సిన సమయంలో నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు అంది కరుణ.
అమ్మా, నాన్న ఆ రోజు నేను వర్ణాంతర వివాహం చేసుకుంటే దివ్యకి పెళ్లి జరగదు అన్నారు కదా. ఇప్పుడు ఈ అబ్బాయి ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడంటే మంచి సంబంధమే దొరికింది. తొందరపడి నన్ను అన్నందుకు ఆయన మాటలు వెనక్కి తీసుకుంటారా అన్నాడు తేజ. మీ నాన్న చూసావా ఎలా మాట్లాడుతున్నాడో? తన తప్పు వదిలేసి వాళ్ల నాన్న తప్పులు వెతుకుతున్నాడు మనవడితో అంది కరుణ. ఇక నేను బయలుదేరుతాను తేజ, పెళ్లికి నువ్వు వాడు ముందుగా రావాలమ్మా కోడలితో అంది కరుణ. అమ్మా, నువ్వు నాన్నకు తెలియకుండా మమ్మల్ని పిలవడానికొచ్చావా? తెలిసే వచ్చావా? సీరియస్గా అన్నాడు తేజ. తేజ, నీ మాటల్లో ఆ రోజు ఇంట్లో నుండి వెళ్ళిపోయినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉందో ఇప్పుడు అదే ఆవేశం కనిపిస్తోంది. నువ్వు తప్పు చేశావని ఇన్నాళ్లలో నీకు ఒక్కసారి కూడా అనిపించలేదని కూడా అర్థమవుతోంది. నువ్వు మా ప్రాణ సమానం కాబట్టి నువ్వు మమ్మల్ని వదిలేసినా మేము నీ చెల్లెలి పెళ్లి నువ్వు దగ్గరుండి జరిపించమని చెప్పడానికొచ్చాను అంది కరుణ. అంటే నాన్న నన్ను పిలవలేదన్నమాట అన్నాడు తేజ. తేజ, నా జవాబుతో నువ్వు మారడం కాదు నాకు కావాల్సింది. నీలో నిజమైన పరివర్తన రావాలి. ఇంకా పంతం పట్టుకుని అలాగే ఉంటావో లేక కొడుకుగా బాధ్యత నెరవేర్చుకోవడానికి వస్తావో నీ ఇష్టం. ఇక నేను బయలుదేరుతాను అంది కరుణ. అప్పుడేనా అన్నాడు తేజ. అతని గొంతులో తల్లి వెళ్లడం ఇష్టం లేదని చెప్పకనే తెలుస్తోంది. అవును, నేను వెళ్ళాలి అని లేచింది కరుణ. ఇంటి బయట ఉన్న కారులో డ్రైవర్ కరుణ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మనవణ్ణి ఒక్కసారి ముద్దు పెట్టుకుని కళ్ళు తుడుచుకుంటూ కారెక్కింది. బుజ్జి నానమ్మ కోసం ఏడుస్తున్నాడు. కారు కదిలి వెళ్ళిపోయింది వాళ్లను వేరు చేస్తూ. లోపలికి రాగానే సహజ శుభలేఖ చేతిలోకి తీసుకుంది. పెళ్లి ఎవరిది తేజ అంది సహజ శుభలేఖ తెరిచి చూస్తూ. తేజ, పెళ్లి కొడుకు ఎవరనుకున్నావు? మా బాబాయ్ గారు అబ్బాయి. ఎంగేజ్మెంట్కి పిలిస్తే మీకు ఆఫీసులో వర్క్ ఉందని మనం వెళ్ళలేకపోయాం. శుభలేఖ తీసుకుని ఈ ఆదివారం వస్తామని బాబయ్య బాబాయ్ నిన్నే ఫోన్ చేశారు ఆనందంగా అంది సహజ. ఏమంటున్నావు సహజ? అబ్బాయి మీ తమ్ముడా? మా చెల్లి బాగుంటుంది అందుకే చేసుకుంటున్నాడు. నాన్న చెల్లి కోసం ఒక ఫ్లాట్ బంగారం కూడా ఎప్పుడో సమకూర్చారు అన్నాడు తేజ. అదేంటి తేజ, నువ్వు చెప్పేది బాబాయ్ చెప్పింది ఒకటి తప్ప మిగిలినవన్నీ వేరుగా ఉన్నాయి అంది సహజ. ఏం చెప్పారు అన్నాడు. ఆ అమ్మాయి ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తోంది. అన్న ప్రేమ వివాహం చేసుకుని ఇంటి నుండి వెళ్ళిపోయాడట. తండ్రికి ఆ అబ్బాయి అంటే ప్రాణం కావడంతో షాక్కి లోనై బ్రెయిన్లో ప్రాబ్లం వచ్చి మంచం పట్టారట. ఆయన ఉద్యోగం ఆ అమ్మాయికిచ్చారని చెప్పారు. కుటుంబం మంచిది, కట్నం తీసుకోవడం లేదు. పెళ్ళయ్యాక కూడా ఆ అమ్మాయి జీతం పుట్టింటికే ఇస్తుందని కూడా చెప్పారు అంది సహజ.
నాన్నకి బ్రెయిన్లో ప్రాబ్లం వచ్చిందా? మాట పలుకు లేకుండా మంచం పట్టారా? ఇదంతా నా వల్లే, నా తొందరపాటు వల్లే ఇలా జరిగింది. వాళ్ళు నా మాట కాదన్నారని కోపం పెంచుకున్నాను. కనీసం ఒక్కసారి కూడా వెళ్ళి చూడలేదు. ఎంత తప్పు చేశాను అంటూ ఏడుస్తున్నాడు. తేజ, అలా బాధపడకు. దివ్య కుటుంబ బాధ్యత తీసుకుంది. మీ అమ్మగారు ఇంటికొచ్చినప్పుడు కూడా ఆయనకు అలా జరిగిందని చెప్పలేదు. ఎంత మంచి మనసు అంది సహజ. అప్పటికే తేజ ఫోన్ తీసుకుని తల్లికి చేశాడు. అమ్మా, నాన్న మంచంలో ఉన్నారా? ఎందుకమ్మా నాకేమీ చెప్పలేదు అంటూ ఆపకుండా ఏడుస్తున్నాడు. తేజ, ఇవన్నీ నీకెలా తెలిసాయి? నాన్న ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. ఆయన శరీరం మందులకు స్పందిస్తుందని డాక్టర్ చెప్పారు. ఏడవకు నాన్న, నేను తట్టుకోలేను అంది కరుణ. అమ్మా, నేను మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా మీరు నన్ను ప్రేమిస్తున్నారు. నేను వస్తే నాన్న నన్ను క్షమిస్తారంటావా అన్నాడు తేజ. ఈ ప్రపంచంలో తల్లిదండ్రుల్ని కాదనుకునే సంతానం ఉంది, కానీ సంతానాన్ని కాదనుకునే తల్లిదండ్రులు ఉండరు తేజ అంది కరుణ. అమ్మా, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని ఫోన్ పెట్టేశాడు తేజ. బుజ్జి, మనం తాతయ్య దగ్గరికి వెళుతున్నాం అంటూ ఆనందంగా బుజ్జిని గిరగిరా తిప్పేశాడు తేజ. వాడి పడిపోతాడు తేజ, జాగ్రత్త నవ్వుతూ అంది సహజ. తేజ మనసంతా ఎప్పుడెప్పుడు నాన్నను చూస్తానా అనే ఆతృతతో నిండిపోయింది. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.